ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీసేలా యూనివర్సిటీకి పొట్టి శ్రీరాములు పేరును మార్చాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వాపస్ తీసుకోవాలని ఆర్యవైశ్య సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో గోదావరిఖని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు నటరాజశేఖర్, ఎన్టీపీసీ అధ్యక్షులు రావికంటి అంజయ్య మాట్లాడుతూ తెలుగు జాతి కోసం పోరాటం చేసి తెలుగువారి కోసం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటుకు ప్రాణత్యాగం చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు పేరును మార్చాలని నిర్ణయం తీసుకోవడాన్ని వ్యతిరేకించారు. తొంభై సంవత్సరాలుగా తెలుగు యూనివర్సిటీకి ఉన్న పేరును మార్చి సురవరం ప్రతాపరెడ్డి పేరు పెట్టాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవడం ఆర్యవైశ్య జాతిని అవమానపరిచినట్లుగా భావించాల్సి వస్తుందన్నారు. పొట్టి శ్రీరాములు పేరును మార్చడానికి నిర్ణయం తీసుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు రాష్ట్రాల్లో ఒకే యూనివర్సిటీ పేరుంటే పాలనపరమైన ఇబ్బందులు వస్తాయన్న కారణంగానే మార్చుతున్నామని అనడం సమంజసం కాదన్నారు. చల్రపల్లి టెర్మినల్కు పొట్టి శ్రీరాములు పేరు పెడతానని అనడం మంచిది కాదని, అవసరమైతే చల్రపల్లి టెర్మినల్కు సురవరం ప్రతాపరెడ్డి పేరును పెట్టాలన్నారు. ఆర్యవైశ్యులకు జరిగిన అవమానంపై కాంగ్రెస్ పార్టీలో పదవులు తీసుకున్న ఆర్యవైశ్య పెద్దలు, చైర్మన్, నాయకులు ప్రభుత్వాన్ని ప్రశ్నించాలని డిమాండ్ చేశారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యుల మనోభావాలు దెబ్బతీసే విధంగా, అగౌరవపరిచే విధంగా ప్రభుత్వ నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం సరైంది కాదని మేము ఖండిస్తున్నాం. విషయం ఏమిటంటే, ఎప్పుడో కొన్ని సంవత్సరాల కింద తెలుగు యూనివర్సిటీ ఉన్నటువంటి పేరును మార్చేసి ఈరోజు వేరే పేరు పెట్టడం మా అందరికీ బాధాకరం. ఆయన ఎవరో మామూలు సాదాసీదా వ్యక్తి కాదు, పేరు పెట్టిన వ్యక్తి పొట్టి శ్రీరాములు అంటే తెలుగు భాష ప్రయుక్త రాష్ట్రాల కోసం పోరాడినటువంటి వ్యక్తి, మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు రాష్ట్రాన్ని తెచ్చినటువంటి మహానుభావుడు. ఆయన ఆ పోరాటం లోపల ప్రాణాలు కూడా అర్పించారు. అటువంటి మహానుభావుని పేరును ఈరోజు మీరు విస్మరించి వేరే నాయకుని పేరు పెట్టడం మాకు సమంజసం కాదు. మేము చాలాసార్లు విజ్ఞప్తులు చేసినాం పేరు మార్చొద్దని. అయినా మీరు ప్రభుత్వ పరంగా ఒక చట్టం తయారు చేసి దాన్ని అమలుపరచడానికి గవర్నర్ గారు సిఫారసు చేసిండ్రు. ఆ విషయంలో చాలా మేము ఖండిస్తున్నాం. రాష్ట్ర ఆర్యవైశ్యులంతా మీకు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీకి వెనుదండగా ఉండరు. ఏ రాజకీయ పార్టీకైనా ఆర్యవైశ్యులు అంటోళ్ళు ఎప్పుడు కూడా వెనుదండి ఉండి మీ ప్రభుత్వాలకు కానివ్వండి, పార్టీలకు కానివ్వండి, ఎప్పుడు వెనుదండి ఉంటూ మీ పార్టీలో ముందుకు సాగించాలి తప్పితే ఏ ఆర్యవైశ్యులు ఎక్కడ కూడా సమయస్ఫూర్తి భావంతో మేలిన సందర్భాలు లేవు. వివిధ పార్టీల్లో అందరు మా సోదరులు ఉంటారు. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయాన్ని మేము ముక్త కంఠంతో ఖండిస్తున్నాం. పొట్టి శ్రీరాముల పేరును అదేవిధంగా ఉంచాలి.
ఆ పేరును మీరు నిర్ణయం మార్చుకొని మా యొక్క పేరు, మా నాయకుని పేరు, ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును తిరిగి మళ్ళీ ఆ తెలుగు యూనివర్సిటీకి పెట్టాలి. మీరు విషయం ఏమిటంటే, చెర్లపల్లి టెర్మినల్కు మేము పేరు పెడతాం, పొట్టి శ్రీరాములు పేరు అంటున్నాం. ఉన్న పేరును తీసేసి మళ్ళీ కొత్త దానికి పేరు పెట్టడం ఏంటి? అదే పేరును మీరు అనుకున్న పేరును ఆ సురవరం ప్రతాప్ రెడ్డి అన్న పేరును ఆ చెర్ల చెర్లపల్లి టెర్మినల్కి పెట్టండి, ఆ సిఫారసు చేయండి. కేంద్ర మంత్రులు అన్నారు కదా, మీరు కేంద్ర మంత్రులు చెప్పారు కదా, పొట్టి శ్రీరాములు పేరు తీసేద్దని మీరు కూడా చెప్పారు కదా. దయచేసి మీరు ఆ టెర్మినల్కు సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు పెట్టుకోండి. లేదంటే స్కిల్ యూనివర్సిటీ పెడుతూ కడుతున్నామని చెప్పారు, నిర్మిస్తున్నామని చెప్పారు. ఆ స్కిల్ యూనివర్సిటీ కన్నా ఆ సురవరం ప్రతాప్ రెడ్డి పేరు పెట్టుకోండి. మేము ఎక్కడ కూడా భేషజాలకు పోతలేము, ఎక్కడ కూడా మేము ఏదో అని అనేది ఎక్కడ మాట్లాడతలేము. దయచేసి అని ఉంటే విన్నవించుకుంటున్నాం.
ఆర్యవైశ్యుల ఆశాజ్యోతి జాతిరత్నం శ్రీ పొట్టి శ్రీమా శ్రీరా శ్రీరాములు గారు జాతి కోసం ఎంతో శ్రమించి నలభై ఎనిమిది రోజులు ఆమరణ నిరాహార చేసి ఆమరణ నిరాహార దీక్ష చేసి ఒక వైశ్య జాతి తరఫున కొట్లాడి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పరిచిన ఆ మహానుభావునికి ఈరోజు ఆర్యవైశ్య సంఘాల తరఫున అందరి తరఫున పెద్దగా సత్కారం జరిపించాలని మేము అనుకుంటున్నాం. లేని పేర్లు లేని ఉన్న ఉన్న పార్టీని తొలగించకుండా ప్రభుత్వం తరఫున ఈ ఆర్యవైశ్యులందరినీ గుర్తించి జనాభా జనాభా ప్రాతిపదికన టెన్ పర్సెంట్గా ఉన్న ఆర్యవైశ్యులందరినీ ప్రభుత్వం గుర్తించి ఆర్యవైశ్యుల మనోభావాలను దెబ్బతీయకుండా వాళ్ళని గుర్తించి వెంటనే ఈ ఏదైతే పేరు మార్పిడి జరిగిందో యథాస్థానాన్ని కొనసాగించి ఆర్యవైశ్యుల మనోభావాలను గుర్తించి వీళ్ళకు తగిన ప్రాధాన్యత గుర్తించి.
ఈ మీడియా సమావేశంలో వాసవి క్లబ్ అధ్యక్షులు గుండా రమేష్, ఆర్యవైశ్య సంఘాల ఐక్యవేదిక నాయకులు చిట్టి మల్లకిషోర్, ముత్యం మురళి, అశోక్, రాచర్ల చంద్రశేఖర్, దయానంద్, గౌరిశెట్టి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ చూద్దాం.
Jagadamba linen cotton store A C Godavarikhani. Godavari ఖనిలోని special gents A C cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ టూ పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓసీఎం రెండు పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రేమోండ్ ప్యాంట్ క్లాత్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ సిక్స్టీలీ వైట్ షర్టింగ్ ఒక మీటర్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store A C, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number nine eight four nine five four double seven four two.